Welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, నేను సంతోష్ అయితే పైకి వచ్చినాము. ఒక చిన్న హార్వెస్ట్ ఉంది ఆకుకూరలది, తెంపుకుందాము. చూడండి, సంతోష్ ఈడ కూర్చోబెట్టి సన్నం చినుకులు అయితే పడుతున్నాయి. సంతోష్ రాకుండా కానీ ఎట్లనో వచ్చిండు. ఇక్కడ చుక్క కూర పుండి కూర వచ్చింది, మనం తీసుకుందాము. ఇక్కడ చూడండి, ఒకటే కుండీలా పుండికూర చెట్లు. ఇది పెద్దగా ఉండే తెల్లనల్లి పట్టిందని కాడ మొత్తం తెంపేసిన నేను. పక్కలకెళ్ళి మొత్తం చిగుర్లు వచ్చింది ఇట్లా. ఇక రెండు పుండికూర చెట్లు ఉన్నాయి. ఒక మిరపకాయ చెట్టు చూడండి, ఎంత మిరపకాయలు ఎంత మంచిగా పట్టినాయి. మళ్ళీ ఇక్కడ రెండు వంకాయ చెట్లు ఉన్నాయి. ఇక్కడ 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 చూడండి దగ్గరికి. మళ్ళీ కొత్తిమీర పోసుకున్నా చూడండి. ఇక్కడ నేను ఖాళీగా ఉందని కొత్తిమీర మొత్తం మొలుస్తుంది ఇక్కడ. ఇక్కడ చూడండి సుక్కకూర చెట్టు. ఇది నేను విత్తనాలకు ఇడుస్తాం అనుకున్నా కానీ నాకు అది చూస్తుంటే అసలు చాలా మంచిగా అనిపిస్తుంది, తీసుకోవాలనిపిస్తుంది. ఆ నాన్న ఏమైంది? ఏం కాదులే, ఏం కాదులే, కింద కూర్చో. ఇది పట్టుకుంటావా? దగ్గరికి రా, మళ్ళీ దగ్గరికి రా, దగ్గరికి వచ్చి పట్టు. ఇట్లా పట్టుకో నువ్వు, కుడిచి ఇక్కడ వేస్తా నేను. నువ్వు పట్టుకుంటావా? సంతోష్ చూడండి, అన్ని పనులు నేను చేస్తుంటే చేస్తా అంటాడు చూడండి. వాన చినుకులు పడ్డాయా? నేను చూడుస్తాలే. ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు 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 చెప్పవా? సరేనండి. ఇగో చుక్కకూర చూడండి ఎంత బాగుంది. ఒక్కటే చెట్టు చూడండి, ఇది ఎంత మంచిగా వచ్చింది, ఎంత పెద్దగా వచ్చింది చూడండి. మొత్తం తీసుకుంటా నేను. బాగుందా నాని కూర? బాగుందా? చూడండి, మనం ఏమి ఎరువులు అది మందులు అవన్నీ ఏమి ఇయ్యం కదా, అయినా కూడా మన కిచెన్ వేస్ట్తో ఇంత బాగా వస్తాయి చూడండి. ఏ రసాయనాలు లేకుండా మంచిగా ఆకుకూరలు పండించుకుంటుంటే నాకైతే చాలా మంచిగా అనిపిస్తుంది. మన ఇంటి పూర్తి అయినా సరే కానీ చూడండి ఎంత బాగుంది. బాగుంది చూడండి. పెంచు చూపి, చూపి పెంచు చూపి. ఇంకా ఉంది ఈడ ఒక్కటే చెట్టు ఇంత పరుసుకపోయింది. అసలు దాన్ని చూస్తుంటేనే నాకు మంచిగా అనిపిస్తుంది, ఎప్పుడు తినాలనిపిస్తుంది కదా. నేను బాగుంది కదా. పప్పు చేద్దామా చట్నీ చేద్దాం నాన్న? మనము పప్పే చేద్దామా? సంతోష్ చట్నీ అంటే ఇష్టం ఉండదు, పప్పు రోజు ఆకుకూర పప్పే చేస్తాం చూడండి ఎక్కువ శాతం అయితే మేమైతే కదా నాన్న. నీకు పప్పు ఇష్టమా? పప్పు ఇష్టమా? పెడతానన్నా, పెడతా. మధ్యాహ్నం ఇప్పుడు 12 అవుతుంది, మధ్యాహ్నం చేసుకుంటాం చుక్కకూర పప్పు మేము. చేసుకుందామా నాన్న? ఇప్పుడు చేసుకోవాలి కదా. తింటావా నువ్వు? ఇంకొకటి పుండి కూర కూడా తెంపుకుంటాము. తెంపుకుందాం పుండి కూర.
కొంచెం ఎరువు కలుపుకొని, కిచెన్ వేస్ట్ కలుపుకొని, మన తోటలో వెళ్ళిన ఆకులు అవి గడ్డి అవన్నీ వేసుకొని ఎంత మంచిగా అనిపిస్తుంది చూడండి చేసుకుంటుంటే. ఇట్లా ఇట్లా సంతోషం పెట్టుకొని ఇంటి పూర్తి కూరగాయలు వస్తున్నాయి మంచిగా. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఆయనను చూసుకుంటూ ఇట్లా తోట చూసుకుంటా అసలు ఆయన ఎక్సర్సైజులు, ఆయనతోని మాట్లాడడము, ఆయనతోని చాలా ఉంటా కదా అసలు. అందులోనే తోట చూస్తుంటే నాకైతే తోట పని చేసుకుంటుంటే చాలా మంచిగా అనిపిస్తుంది. చూడండి సంతోష్ని ఇట్లా కూర్చోబెట్టి ప్రతి పని చేసుకుంటాను నేనైతే ఇట్లా కూర్చోబెట్టుకొని. నాన్న ఏమైందన్నా? సంతోష్ చూడండి నేను మాట్లాడుతుంటే ఎందుకు గులుగుతున్నావు అన్నట్లు అంటున్నాడు. ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నా నాన్న నేను. ఎందుకట్లా నవ్వుతున్నావు నాన్న? బాగుందా? ఏమే చాలా చూడండి ఒక్క చెట్టు ఇంత మంచిగా వచ్చింది చూడండి. మీరు కూడా పెట్టుకోండి ఇట్లా ఆకుకూరలు కూరగాయలు, మంచిగా ఉంటుంది. నాకైతే మంచిగా అనిపిస్తుంది. ఇంకొకటి ఏమి పురుగు మందులు లేకుంటే కాబట్టి మన హెల్త్కి చాలా మంచిది అన్నట్లు. నేను 6-7 సంవత్సరాలు అవుతుంది అసలు ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటున్నాయి అన్నట్లు. ఇవి అన్నీ పురుగు మందుల వల్ల కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా వస్తాయి కదా. సరేనన్న. రోజు ఒక ఆకుకూర అయితే కంపల్సరీ వెళ్తుంది. కూరగాయలు అయితే ఎండాకాలంలో నేను ఎక్కువ పెట్టుకోలేదు, ఈసారి లేట్ అయింది. తెంపుకుంటూనే మాట్లాడుతున్నా కదా, ఈసారి లేట్ అయింది. ఇప్పుడైతే ఎక్కువ పెట్టుకుంటున్నా. ఇంకా మా మన్మడు పుట్టిండు కదా, మా మన్మని పనుల పడి నాకు లేట్ అయిపోయింది ఈసారి. ప్రతిసారి అయితే ఈసారి ఇంతవరకే వస్తుండే కూరగాయలు కూడా. పట్టుకున్నానా? కొంచెం పుండి కూర తెంపుకుందాం. ఇంకోటి తీసుకురాలేదు కదా. సంతోషం తోలుకొని ఏదో ఒకటి పట్టుకొని వచ్చేసా చూడండి. నేనైతే అన్నీ మర్చిపోతా ఇట్లా. ఇక్కడ చూడండి పుండి కూర, ఈ పుండి కూర కూడా తీసుకుంటా. ఏముందా వేసుకున్నాకే? చూడండి పుండి కూర కూడా తెంపుకుంటున్నా. అంటే తెంపుతావా నాన్న? ఇప్పుడు తెంపు, ఇట్లా పట్టుకుంటా తెంపు. చూడండి సంతోష్ కూడా తెంపుతున్నాడు. అట్లా ఆకాకు తెంపు నన్ను, చేయాలన్నా పని చేసుకోవాలి కదా. తెంపు, బాగుంది కదా, తెంపు. ఏం కదా తెంపు. నేను తెంపుతున్నా కదా తెంపు. అంత బాగా తెంపుతున్నావు నాన్న. సంతోష్ చూడండి పని చేస్తున్నాడు. నాకు ఆయన కూడా సంతోషం కదా, నేను కూడా చేస్తున్నాని కదా. చేస్తున్నావా నువ్వు పని? నీకు ఇష్టపడు, నీకు ఇష్టపడు. ఎందుకు నువ్వు తెంపుతున్నందుకా? సంతోష్ నేను చాలా మంచిగా ఉంటాం అసలుకు, ఎవరు అవసరం లేదు సంతోష్ నేను ఉంటే కదా నాన్న, మనకి ఎవరు అవసరం లేదు కదా. చూడండి ఇంత సుక్క కూర వచ్చింది, ఇంత పుండి కూర అయితే వచ్చింది. పుండి కూర ఇంకా ఉంది కానీ వర్షం వస్తుంది, సంతోష్ ఉంటలేడు. ఇంకా చాలని వచ్చేసినాము. ఒకటి పప్పు చేస్తాము, ఒకటి చట్నీ చేస్తాము. ఇంకా తెంపుకుంటాం సంతోష్ నేను కదా నాన్న.
పోదమా?
ఆ.
ఏడికోదాం? పైన పోదామా? ఇప్పుడు వద్దని వచ్చినావు, వర్షం పడుతుంది కదా, ఎట్లా పోదాము?
ఆ. ప.
ఇంకా పాలకూర కూడా ఉంది కానీ ఇక వర్షం పడుతుంది, ఇంకా చాలండి ఇంతే.
ప. ప.
పోదాం నాన్న, పోదాం నాన్న, ఇంతే చాలండి. చూసిండ్రు కదా నా ఆకుకూరలు ఎట్లా ఉన్నావో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్తున్నాడు సంతోష్ ముందే. లైక్ చేయమని చెప్పు అట్లా.